ఆయన hit 3 trailer చూసినా ఎలాగుంది?
ఆయన చూసిన అన్న ఇచ్చి పడేసిండు నాని అన్న, మామూలా కాదు. ముడ్డి మీద పెట్టి లాఠీలు కొడుతుంటే అది ఏం వైలెన్స్ అన్న అసలు, ఏందన్న అసలు. ఫ్యామిలీ ఆడియన్స్ ఉంటే మా నాని అన్న విశ్వరూపం చూపించిండు అన్న. మా అన్నలో ఉన్న విశ్వరూపం బయట పెట్టిండు, రియాలిటీ బయట పెట్టిండు నాని అన్న, మామూలుగా లేదు. ఆయన ఏదైతే లోపట ఏదైతే ఇన్ని రోజులు దాచుకున్నాడో అదంతా బయట పెట్టినంటే నెక్స్ట్ లెవెల్ డైలాగ్ కొట్టిండు అన్న, గట్టి గట్టిగా ఏ ఏ అని గట్టిగా డైలాగులు కొట్టిండు, మామూలుగా లేవన్న నిజంగా. ఏమైందిరా ఏమైందిరా అని కార్ల నుంచి అసలు ఏం డైలాగ్ కొడుతుండో, ఆ లాఠీలు పట్టుకొని అసలు పోలీసా ఏందో నాకు అర్థం కాలేదు అసలు. ఇచ్చేసిండు అన్న నిజంగా. నాని అన్న విశ్వరూపం బయట పెట్టిండు. మాస్ అంటే నాని అన్న. ఇన్ని రోజులు ఫ్యామిలీ ఆడియన్స్ కే అంకితం అనుకున్నాం కానీ అట్లా కాదు, నిజమైన రూపము నాని అన్న రూపము మాసుగా ఎంట్రీ ఇచ్చిండు.
సినిమా హిట్ అవుతుంది అనుకోవచ్చా మరి?
హండ్రెడ్ పర్సెంట్ నాని అన్న అంటే ఏమనుకున్నా, న్యాచురల్ స్టార్ అసలు. ఎట్లా భూమిలో నుంచి పుట్టుకొచ్చిన మనిషి ఆయన, ఏమనుకున్నావు అసలు. ఆయన డైలాగులు, ఆయన స్టోరీ అసలు నెక్స్ట్ లెవెల్. ఆయన పాటలు, ఆయన మాటలు, ఆయన డైలాగులు, ఆయన నటన ఫిదా అవ్వాల్సింది ఎవడైనా సరే.